హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము రామ్యాంగో బనారస్ పట్టు శారీస్లో న్యూ కలెక్షన్ ఉందండి, అదే చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ కలర్ అండి. దీనికి ఏంటంటే బార్డర్ సాటిన్ పట్టు బార్డర్ వస్తుంది. బార్డర్ పైన ఇలా మనకు బంచెస్ లాగా వస్తుంది. ఇంత పట్టు బార్డర్స్ లాగా ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ కాకుండా ఇలా బంచ్ లాగా అక్కడొకటి అక్కడొకటి వస్తుంది బార్డర్లో. సిల్వర్ మొత్తం వచ్చేసి ఫ్లవర్ అంతా మధ్యలో గోల్డ్ జరీతో ఇలా మీనా వర్క్ లాగా వచ్చింది. శారీ బార్డర్ మొత్తం అలాగే ఉంటుంది. లో గ్యాప్ వచ్చి ఒక ఫ్లవర్, తర్వాత గ్యాప్ వచ్చి మళ్ళీ ఒక ఫ్లవర్ ఇట్లా ఉంటుంది. శారీ మధ్యలో కూడా సిల్వర్ జరీతో ఇలా బూటీస్ వస్తాయి. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంటుంది, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది. పళ్ళు వచ్చేసి ఇలా సిల్వర్ జరీతో రిచ్ పళ్ళు వస్తుంది. ఈ శారీస్కి బ్లౌజు ఇలా డిఫరెంట్గా వస్తుందండి, మొత్తం బూటీ వస్తుంది. మళ్ళీ బార్డర్ మాత్రం సాటిన్ బార్డరే ఉంటుంది, మధ్యలో అంతా ఇలా బూటీ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. మెరూన్ కలర్ మీద సిల్వర్ జరీతో వచ్చిందండి ఈ శారీ. దీనికి బంచెస్ అనేది దీనికి డిఫరెంట్గా వచ్చాయి. ఇలా మనకు ఒక గోల్డ్ జరీ ఒకటి, సిల్వర్ జరీ ఒకటి వచ్చింది దీనికి. మధ్యలో అంతా ఇలా బూటీ, టూ సైడ్స్ సేమ్ ఉంటుంది బార్డరు. మధ్యలో శారీ కంటే బార్డర్ కొంచెం డార్క్ కలర్లో వస్తుంది. ఈ పళ్ళు, ఈ శారీకి పళ్ళు కూడా డిఫరెంట్గా వచ్చింది. బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వన్ సైడ్ ఇలా బూటీస్తో వచ్చింది. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. పీచ్ కలర్ శారీ మీద గోల్డ్ జరీతోనే వచ్చిందండి డిజైన్. బార్డర్లో గోల్డ్ జరీ ఫ్లవర్ వచ్చింది, మధ్యలో సిల్వర్ జరీతో ఇలా మీనా వర్క్ లాగా వచ్చింది. శారీ మధ్యలో అంతా కూడా గోల్డ్ జరీతో వచ్చాయి బూటీస్. కింది వైపు కూడా సేమ్ బార్డరు, పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. డార్క్ వాయిలెట్ కలర్ శారీ అండి. దీని మీద గోల్డ్ జరీతో మనకు బుటీస్ అనేది డిఫరెంట్ స్టైల్లో వచ్చాయి. ఇందులో సిల్వర్ జరీతో మధ్యలో ఇలా మీనా వర్క్ లాగా తీసుకున్నారు. శారీ మధ్యలో అంతా గోల్డ్ జరీతో బుటీస్ వచ్చాయి. ఇలా ఒక బంచ్ లాగా వచ్చింది దీనికి ఫ్లవర్ అనేది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. సీ గ్రీన్ కలర్కి గోల్డ్ జరీతో వచ్చిందండి డిజైన్. సేమ్ ఇలా బార్డర్లో బంచెస్ లాగా ఫ్లవర్స్ వచ్చాయి గోల్డ్ జరీతో, మధ్యలో సిల్వర్ జరీతో డిజైన్ వచ్చింది. శారీ మధ్యలో కూడా అంతా గోల్డ్ జరీతో బూటీస్ వచ్చాయి. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. మంచి రెడ్ కలర్ మీద సిల్వర్ జరీతో వచ్చిందండి శారీ. బార్డర్లో ఇలా సిల్వర్ జరీతో బూటీ తీసుకున్నారు. ఫ్లవర్ మధ్యలో గోల్డ్ జరీతో మీనా వర్క్ లాగా తీసుకున్నారు. శారీ మధ్యలో కూడా అంతా ఇలా సిల్వర్ జరీతో బూటీస్ ఉంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 11,500 రూపీస్ అండి. డార్క్ వైలెట్ కలర్ మీద సిల్వర్ జరీతో వచ్చిందండి డిజైన్. ఇలా బూటీ మొత్తం సిల్వర్ జరీతో వచ్చింది, ఫ్లవర్ బూటీ మొత్తం. మధ్యలో మాత్రం గోల్డ్ జరీతో తీసుకున్నారు వర్క్. శారీ మధ్యలో అంతా కూడా సిల్వర్ జరీతోనే వచ్చింది బూటీ అంతా కూడా. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. మంచి రాణి పింక్ కలర్ మీద గోల్డ్ అండ్ సిల్వర్ జరీ రెండు వచ్చాయండి బుటీస్. దీనికి బార్డర్లో ఒకటేమో గోల్డ్ జరీ బుటీతో వచ్చింది, ఒకటేమో సిల్వర్ జరీ బుటీ వచ్చింది. వాటి మధ్యలో ఇలా రెడ్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. ఇవన్నీ ఆల్టర్నేట్గా ఒకటి సిల్వర్ జరీ బుట్టి, ఒకటి గోల్డ్ జరీ బుట్టి వచ్చింది బార్డర్లో. శారీ మధ్యలో అంతా గోల్డ్ జరీ బుట్టినే ఉంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. బ్లూ కలర్ మీద గోల్డ్ జరీతో తీసుకున్న డిజైన్. దీనికి కూడా ఇలా ఒక బంచ్ లాగా వచ్చింది డిజైన్ అనేది. బార్డర్లో మొత్తం గోల్డ్ జరీతో ఫ్లవర్ వచ్చేసి దాంట్లో సిల్వర్ జరీతో మీనా వర్క్ లాగా ఇచ్చారు. మధ్యలో అంతా గోల్డ్ జరీతో ఉంది బూటీ. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. రెడ్ కలర్ మీద గోల్డ్ జరీతో వచ్చిందండి డిజైన్. దీనికి కూడా బంచ్ లాగా వచ్చింది ఫ్లవర్, దాని మధ్యలో సిల్వర్ జరీతో ఇలా మీనా వర్క్ లాగా ఇచ్చారు. టూ సైడ్స్ బార్డర్ ఇలాగే ఉంటుంది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్. ఇది పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. ఇవన్నీ రామాంగో బనారస్ పట్టు శారీస్లో వచ్చిన న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి కూడా రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. సండేస్ 12 to 6 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.